శ్రీకృష్ణ సేవా సమితి Jagtial వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు బిజిలీ అన్నపూర్ణ చౌరస్తా వద్ద నిర్వహించగా ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు సంజయ్ కుమార్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ మహాభారతం బోధనలో కౌరవులను అంతం చేయడానికి అర్జునునికి స్ఫూర్తి కలిగించిన శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి వేడుకలు నిర్వహించుకోవడం శ్రమకోర్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో కృష్ణ సేవా సమితి సభ్యులు, బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కొండ్ర రవితేజ బృందము, అనిల్ బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తొందరగా. అదేవిధంగా కొండ్ర హరీష్ గారు ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు, కొంచెం లేట్గా పిలిచినందుకు. మీరు అక్కడ డ్యాన్స్ మూడ్లో ఉన్నారు కనుక రండి ప్లీజ్, రండి రండి రండి. కొండ్ర రవితేజ ఎక్కడున్నారు కూడా వేదిక రావాలి, వేదిక పైకి రావాలి దయచేసి. పైన ఉన్నావా? Okay okay. ఇప్పుడు ఈ సభ గురించి మాట్లాడాల్సిందిగా ఒక పాటన, సరే ఒక్క సాంగ్. కుక్కు గంగారు పట్టణ బీజేపీ అధ్యక్షులు కుక్కు గంగా. హలో.
పరిశ్రమలు, ఫ్యాక్టరీలు ఉంటాయి. ఆ విధంగా మీరు అందరూ ఎదగాలని చెప్పేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా అదే విషయం చెప్తున్నాం, కోరుతూ ఆశిస్తున్నాము. జై కృష్ణ.
Thank you Jagan గారు, మీరు మంచి
గారు, వివిధ కుల సంఘాల నాయకులు మమ్మల్ని ఇంకా చాలా మంది వేదిక పైన ఉన్నారు. వారందరికీ వేదిక ముందున్న Jagityal పట్టణ హిందూ బంధువులందరికీ, అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం.
ప్రతి ఒక్కరు మన హిందూ ధర్మం గురించి అందరూ అంటుంటారు, అందరూ హిందూ ధర్మం పాడారే, కానీ అది ఎక్కడికి వెళ్ళి మొదలవుతుంది అని చెప్పంటే మాతృశ్రీలు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. తల్లులు వాళ్ళ పిల్లలకు స్కూల్కి పంపించే ముందు పొద్దున ఒక తమ్ముడు కూడా ఎక్కిండు, ఎక్కితే కాకా ఎక్కించిండు మొత్తానికి. ఆహా.
ఐక్యతతోటి ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ నుండి కూడా ముందు ఉండి నడిపించేటువంటి గంగపుత్ర సంఘం వాళ్లకు ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ, వాళ్ళు గంగపుత్రుల సంఘం నుండి వాళ్ళు ఎప్పుడైనా సపోర్ట్ చేసుకుంటూ ఇక్కడ వాళ్ళ యొక్క కోరిక మేరకు అన్ని కుల సంఘాలు కలిసి వాళ్ళందరినీ ఆహ్వానించి సమైక్యతతోటి సమగ్రతతోటి మన యొక్క హిందూ సౌభాగ్యాన్ని కాపాడడం కొరకు మరి ఈ రోజున ఇక్కడ శ్రీకృష్ణ ఉత్సవాలను చేపట్టడం జరుగుతున్నది. ఇది గత 40 సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఒక విషయం ఏంటంటే, దయచేసి సైలెన్స్. మనందరము ఒక తల్లి బిడ్డలము. మన తాతలు ముత్తాతలు వాళ్ళు తరతరాలు ఉన్నటువంటి ఒక కుటుంబం నుండి వచ్చేసినటువంటి వాళ్ళం మనందరం కూడా. ఎందుకంటే అప్పుడు మనం ఒక కుటుంబంలో ఉన్నటువంటి మన పెద్దలు, అరే నువ్వు ఒకటి వడ్రంగి పని చెయ్యు, నువ్వు కుమ్మరి పని చెయ్యు, నువ్వు బట్టలు ఉతుకు, నువ్వు అంటే ఒక్కొక్కరికి ఒక చేతు వృత్తులు పనులు ఇచ్చి ఒక్క కుటుంబం నుండి పంపించినటువంటిది ఇది. మనందరం కూడా ప్రతి ఒక్క బిడ్డ మనందరం ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళమే. పంపించినటువంటి వ్యక్తి ఏ కులము కానీ ఏ మతము కూడా కానీ ప్రతి ఒక్కరు మనం భగవద్గీత చదివి ఉండాలి. ఒకవేళ మనకు భగవద్గీత చదివేటటువంటి పరిస్థితి లేకుంటే మన ఇంట్లో పిల్లలతోటి ఆ భగవద్గీత చదివించుకొని ఆ భగవద్గీతలో ఉన్నది ఏంటిదని చెప్పేసి మనం ఒక్కసారి మనందరం వినేటువంటి పరిస్థితి కూడా మన లోపల ఉన్నది.
చాలా శ్రమ కోర్చి మన Jagtial శ్రీకృష్ణ సేవా సమితి వారు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆహ్వానించడం జరిగింది. మరి వర్షాలు అందరికీ అవసరమే, కానీ పండగ నాడు వచ్చి కొద్ది ఇబ్బంది పెట్టినా కానీ కార్యక్రమాన్ని పూర్తిగా రద్దు చేసుకోకుండా మరి మన అన్నపూర్ణ చౌరస్తా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు దాదాపు 40 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న కార్యక్రమాన్ని కొనసాగించాలనే ఆశయంతో జగన్ గారు వారికి సహాయం చేసే వారి మిత్ర బృందం శ్రీకృష్ణ సేవా సమితి సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ హిందూ బంధువులందరూ కూడా ఈ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే జగన్ గారు చెప్పడం జరిగింది, శ్రీకృష్ణుడు భగవద్గీతను మరి మనందరికీ కూడా ప్రసాదించాడు. మనం చూసాం మహాభారతంలో శ్రీకృష్ణుని ఆనాటి బోధనను అనుసరించి అర్జునుడు అప్పటి నరరూప రాక్షసుడు లాంటి కౌరవులను సంహరించే విధంగా పాండవులను ఉత్తేజపరిచాడు. మరి ఈనాటి కలికాలంలో అప్పుడప్పుడు అది జరుగుతున్నప్పుడు మరి భగవంతుని రూపంలో ఆనాడు శ్రీకృష్ణుడు ఎట్లా చేసిండో అది నిరంతరం మనం మననం చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి భగవంతుడిని మనం ఎందుకు అనుకుంటాం? అప్పుడు శ్రీకృష్ణుడు నరరూప రాక్షసుడైన నరకాసురుడిని సంహరించడం కావచ్చు. అప్పుడున్న పరిస్థితుల్లో కౌరవులు పాండవులను ఇబ్బంది పెట్టి ఎంతోమంది ప్రజలను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో, ఆ యుద్ధం చేస్తున్న సందర్భంలో మరి ఎంతోమంది చనిపోయినా కానీ మరి ధర్మ సంరక్షణ కోసం కొన్ని తప్పని చేయక తప్పదని చెప్పి శ్రీకృష్ణుడు హితబోధ చేశాడు. అలాంటి శ్రీకృష్ణుడిని మనం మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసి మనం ఆహ్వానించినాం. మరి శ్రీకృష్ణుడి లీలల గురించి మనం చదువుతున్న సందర్భంలో మరి హిందువుగా జన్మించిన నేను గౌరవించుకుంటూ గర్వించుకుంటూ కొన్నిసార్లు కొన్ని అన్య మతాల వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడతారు, అదొక ఫిక్షన్ అంటారు, వాటి కథలే అంటారు. కథలు కాదు, ఎందుకంటే హిందూ ధర్మం గురించి తెలియని వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే మన సనాతన ధర్మం యుగ యుగాల నుంచి ఉన్న ధర్మం. మరి అలాంటి ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, మన సంస్కృతిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, మన పిల్లలకు మనం సంస్కారం నేర్పాల్సిన బాధ్యత ఉంటుంది. అలాంటి బాధ్యతను Jagtial శ్రీకృష్ణ సేవా సమితి నిర్వర్తిస్తున్నందుకు అందరు కూడా అభినందనలు ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువత, మహిళలు, అక్క చెల్లెళ్ళు, పెద్దలు అందరు కూడా మరొకసారి నన్ను ఆహ్వానించినందుకు అభినందనలు తెలియజేస్తూ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.